Hi friends, welcome to Sritha Vantillu. ఈరోజు మీకు gutti vankaya fry ulavacharu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ ఉలవచారుకి ఉలవలు నానబెట్టే పని లేదు, కుక్కర్లో ఉడికించే పని లేకుండా ఈజీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఈ రసానికి నేను 3 టమాటాలు తీసుకున్నాను. టమాటాలను ఈ విధంగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకొని అందులో కొంచెం చింతపండు వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని 3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఈలోపు మనం రసం పౌడర్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి ఉలవలు నేను పావు కప్పు తీసుకున్నాను. అందులో 2 టీ స్పూన్స్ కందిపప్పు, 2 టీ స్పూన్స్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయ వేసుకొని వీటన్నిటిని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి మనం ఉలవల్ని నానబెట్టుకోవడం మర్చిపోతూ ఉంటాము. అలాంటప్పుడు ఈ విధంగా అప్పటికప్పుడు ఉలవలతో రసం చేసుకోవచ్చు. ఈ విధంగా సాంబార్ కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వీటిని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నేను లాస్ట్లో కొంచెం మిరియాలు, కొంచెం కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. మిరియాలు లాస్ట్లో వేస్తే సరిపోతుంది. ఈ వేడికే ఈ మిరియాలు తర్వాత కరివేపాకు అన్నీ ఫ్రై అయిపోతాయి. కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే అన్నిటినీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ ఉలవలు అనేవి హెల్త్కి చాలా చాలా మంచిది. కంపల్సరీ నార్మల్ ప్లెయిన్ రసం కాకుండా ఈ విధంగా ఉలవలతో కానీ అలసందలతో రసం పెట్టుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ కుక్కరు చల్లారిన తర్వాత మూత తీసేసి ఈ టమాటోస్ పైన ఉన్న స్కిన్ని తీసేసుకోవాలి. దీనిపైన తొక్కని తీసేసుకోవాలి. తీసేసుకొని దీన్ని బాగా చల్లారనిచ్చుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు చేతితో పిసకాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత చేతితో బాగా పిసికేసుకొని రసం తీసుకోవాలి. ఈ విధంగా పిసికేసి రసం తీసుకోవాలి. మీరు కావాలంటే దీన్ని వడగట్టుకోవచ్చు. నేనైతే వడగట్టట్లేదు, పై పైన పిప్పిని మాత్రమే తీసేస్తున్నాను. ఈ విధంగా బాగా తగినంత వాటర్ వేసుకొని పిప్పిని తీసేసుకోవాలి. మీకు ఎంత పులుపు కావాలో దాన్ని బట్టి వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. రసం పౌడర్ రెడీ అయిపోయింది. దీన్ని స్టవ్ పైన పెట్టేసుకొని అందులో తగినంత వాటర్ వేసుకొని సాల్ట్ వేసుకొని మరిగించుకోవాలి. తర్వాత రసం పౌడర్ కూడా వేస్తున్నాను. 2 to 3 spoons వరకు రసం పౌడర్ వేసుకొని మరిగించుకోవాలి. ఇట్లా మరుగుతూ ఉన్నప్పుడు లాస్ట్లో పోపు పెట్టేసుకొని ఒక పొంగు రావాలి. ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి.
ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత స్టవ్ కట్టేసేసి లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ulavacharu రెడీ అయిపోతుంది. చాలా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తయారు చేసేసుకోవచ్చు. హెల్త్కి కూడా చాలా మంది తప్పకుండా మీరు ట్రై చేయండి. తర్వాత gutti vankaya fry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వంకాయలు శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పుచ్చులేం లేకుండా చూసుకొని ఈ విధంగా కట్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకొని వీటిని ఒక 60% ఫ్రై చేసుకోవాలి. ఉడికితే సరిపోతుంది అనమాట. కంప్లీట్గా ఉడకాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 60% ఉడికితే సరిపోతుంది. పైన సాల్ట్ చల్లేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ మధ్య మధ్యలో తిప్పుకుంటూ వీటిని ఉడికించుకుందాం. ఈ లోపల దీనికి స్టఫింగ్కి పౌడర్ తయారు చేసుకుందాం. ఇవి ఉడికిపోయినాయి, పక్కన పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు ఒక 3 స్పూన్లు, 2 స్పూన్లు మినపప్పు, 1 టీ స్పూను ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీరా వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక 4 వేస్తున్నాను, తుంచి వేస్తున్నాను. వీటన్నిటిని బాగా కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నువ్వులు, లాస్ట్లో నువ్వులు 2 టీ స్పూన్స్ వేస్తున్నాను. వీటిని కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకొని లాస్ట్లో వేయించిన పల్లీలు ఒక 3 స్పూన్లు వేసుకుంటే అన్నిటిని బాగా ఫ్రై చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వీటిని కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. వీటిని సపరేట్ గిన్నెలో తీసుకుందాం. తర్వాత ఈ వంకాయలు ఉడికిన తర్వాత సపరేట్ ప్లేట్లో తీసుకొని కొంచెం చల్లారనిచ్చుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఈ పౌడర్ని దీంట్లో స్టఫ్ చేస్తాము. ఈ విధంగా కొంచెం కుక్ అయిన తర్వాత మళ్ళీ స్టఫ్ చేసుకొని కుక్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఈ పొడి అనేది మాడిపోకుండా ఉంటుంది. వీటిని మళ్ళీ ప్యాన్లో పెట్టేసుకొని ఈ విధంగా స్టఫ్ చేసుకొని ప్యాన్లో పెట్టేసుకొని ఒక లో ఫ్లేమ్లో ఒక 5 to 7 minutes fry చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మీరు గుత్తి వంకాయ ఫ్రైని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని ఒక 5 to 7 minutes fry చేస్తే సరిపోతుంది. లో ఫ్లేమ్లో ఒక మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకొని లాస్ట్లో ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనకి ఏమైనా పొడి మిగిలి ఉంటే ఆ పొడి పైన చల్లేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gutti vankaya fry చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి చూడండి. ఈ ఫ్రై అనేది రైస్లోకి చాలా బాగుంటుంది, పప్పుచారు రసంలోకి, సాంబార్లోకి చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.